అన్నట్టు మామూలుగా మూర్తనాలు మాట్లాడే ఏదో క్యాల్కులేషన్ మిస్ అయిలే రెండు పందులు రెండు మృగాలు రెండు పక్షులు అన్ని కాఫీ తీసుకోండి సార్

బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకో మిమ్మల్లా ఉండదు అన్నయ్య తీసుకో

ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి మోహన్ గార్డ్ పని పొద్దున్నే వచ్చాను పొద్దున్నొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయింటావులే మీ అత్త నాలుగు నెలలు అవుతుందిరా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోతులే అని దీమాగా గొడవ పడుతుండేవాడిని కాదు పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పొడను ఈకెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతు పోతూ బలవంతంగా దాన్ని అటుకట్టు వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని వాళ్ళం తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారా మన కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్ని చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకు ఎంతో తెలియజేస్తారు అయిపోయింద్రా చూస్తానా టైం అయింది రైట్ నువ్వు సోలో బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కాదురా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు

బా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మేము మా ఏం చని జాబ్ గురించి చెప్తావా ఏట్లేదురా సెటిల్ అయి పెళ్లి చేసుండారు ఈడు పెళ్లి చేసుకుంటే సెట్లే కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అవి ఓనో ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకే వాటికి ఫోటోలు తెస్తుంటాడు గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా మరి అంత డల్ గా చెప్తే విడురా అనుకోకుండా వేణుమాన్ కలిశాను రా చనిపోయి చాలా రోజులవుతుందంట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది